హలో ఫ్రెండ్స్, నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri vlogs. ఈరోజు వచ్చేసి నేను గుడ్లు మసాలా గ్రేవీ కర్రీ అయితే చేసుకున్నానండి. దానికి గాను 8 గుడ్లు తీసుకొని మంచిగా అయితే ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే మంచిగా తరిగి సన్నంగా అవి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కింద వేపుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఒక 4 టమాటాలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లోకి పావు కప్పు పెరుగు అయితే తీసుకొని అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా వచ్చేసి గరం మసాలా కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టైట్గా ఉంది కాబట్టి పలచగా అవ్వడానికి కొంచెం వాటర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేసుకోవాలి మంచిగా కలిసేటట్టు. అందులో మసాలాలన్నీ పెరుగులో కలిసిపోవాలి, మొత్తం పెరుగు గడ్డలు లేకుండా చూసుకోవాలి. ఇది egg మసాలా కర్రీ అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగైతే కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకున్నాం కదా, అవైతే వేసుకొని కొన్ని జీడిపప్పులు, ఇంకా వచ్చేసి టమాటాలు కడిగి అంటే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి మంచిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అయిపోయింది కదా, అదే ఆయిల్ ఉంది, ఆయిల్లోనే కొంచెం కారం కొంచెం పసుపు వేసి గుడ్లు అయితే మంచిగా వేపుకోవాలండి. బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. తోలు కడుతుంది కదా, అలాగా కట్టేటట్టు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పసుపుని కారం వేసి చేసుకుంటే ఫ్రై బాగా అవుతుంది. దానికి ముందుగా మనం ఘాట్లు పెట్టుకొని వేపుకోవాలి గుడ్లు, అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. లోపలికి ఆయిల్ అది వెళ్ళి మంచిగా బాగుంటుంది. ఇలా తోలు కట్టేటట్టు అయితే వేపి మంచిగా పక్కన అయితే పెట్టుకోవాలి గుడ్లు మనం. ఇప్పుడు గుడ్లు వేపిన అదే ఆయిల్ పెనంలోని ఆల్ స్పైసెస్ కొంచెం కొంచెంగా అయితే తీసుకొని వేపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు, పచ్చిమిర్చి వేపుకోవాలి. మంచిగా అయితే ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేపిన తర్వాత మనం ముందుగా పెరుగు అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, వాటర్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై అవనివ్వాలి. అంటే పెరుగు పచ్చివాసన పోయేంత వరకు అయితే సిమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం అంటే ఫ్రైడ్ ఆనియన్స్, టమాటా, జీడిపప్పు అంతా పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు పెనంలో వేసేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలి. ఎందుకంటే గ్రేవీ కదా, ఉండలు కట్టకుండా అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా మంచిగా కలిసేటట్టుగా మంచిగా అయితే కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు అస్సలు కట్టొద్దు, కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అందులో మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, అవి అయితే వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని, మంట అంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఉడకనివ్వాలి. అప్పుడే కొంచెం మనం పేస్ట్ చేసినవి ఇవన్నీ ఉంటాయి కదా, అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగుంటుంది అనమాట. పచ్చివాసన ఉంటే బాగోదు కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే వేపుకొని
ఫైనల్గా కసూరి మేతి కొత్తిమీర అయితే వేసుకొని దించేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, egg మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. కసూరి మేతి ఫైనల్గా అంతే. ఇంకా వేడి వేడిగా ఈ చలికాలంలో వేడి వేడి రైస్లు వేసుకొని తింటూ ఉంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చెప్తుంటేనే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్.
చూడండి, వేడివేడిగా నేను బగారా రైస్ చేశాను. ఆ బగారా రైస్లోకి అయితే వేడి వేడి మసాలా egg masala gravy curry అయితే తిన్నాను. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే చేరువవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please like, share and subscribe. మరి ఒక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్. అంతవరకు నమస్కారం.